కేసీఆర్ ఎంట్రీ అదుర్స్. కేసీఆర్ గురించి ఇప్పుడు నేను చెప్తా ఇనుర్రి. ఆర్ఎస్పీని గెలిపించుకోవాలి, వైఆర్టీవీ కూడా గదే అంటాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించుకోమని వైఆర్టీవీ కూడా చెప్తాను. ఇగో ఆర్ఎస్పీ బినామీ ఎవరన్నా ఉన్నారా? అసలు ఆర్ఎస్పీ ఏం చేసిండు? ఆర్ఎస్పీ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆయన మీద కుట్రెందు వండిండు? ఆర్ఎస్పీ పోటీ చేయడానికి కారణం ఏంది? ఆర్ఎస్ పైన ఎందు ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ మీద ఎందుకు పోటీ కేసులు పెట్టిల్లు? ఇవన్నీ కూడా మన వైఆర్టీవీలో చాలా ఎక్స్క్లూజివ్గా ఆయనతో చేసిన ఇంటర్వ్యూలు అన్నీ ఉంటాయి. చాలా మంది కూడా గుర్తుపెట్టుకోరి. తెలంగాణ బిడ్డలారా, నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి ఎందుకు పూర్తి స్థాయిలో కూడా గెలిపించుకోమని చెప్పిండో ఇప్పుడు నేను చెప్తా ఇనుర్రి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న కేసీఆర్ అడిగి వేండు. కేసీఆర్ ఒకసారి చదివి చెప్తా. నాగర్ కర్నూలు ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ కాంగ్రెస్ బలుపు దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వ పథకాలను గత ప్రభుత్వ పథకాలు ఎందుకు అమలు చేయట్లే, రోజుకు పదిసార్లు కరెంటు పోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ కేసీఆర్ ఉంటే బుక్కెడు బువ్వ దొరికింది, కేసీఆర్ ఉంటే పెరుగుతోంది తిన్నాం, కేసీఆర్ ఉంటే ఎట్లనో గట్ల బతికినాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల ఏమైతుంది అంటే అత్యంత దారుణంగా, నీచంగా, భయంకరంగా కూడా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎట్లా ప్రవర్తన కనబడుతుంది. కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఊపిరి పీల్చుకో తెలంగాణ అన్నట్టుగా ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ వాయువులు వదిలిన పరిస్థితి కనబడుతుంది. ఏకంగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పది కోట్ల రూపాయలను పెట్టి అడ్వకేట్లను పెట్టిన ఘనత కేసీఆర్. కేసులను, అక్రమ కేసులకు సంబంధించి ఇతరత్ర కూడా. ఇక దానితో పాటు మరొక విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, నాగర్ కర్నూలు ఒకటే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. లేకపోతే రేపు మళ్ళా భవిష్యత్తులో తెలంగాణకు మనుగడకే కష్టమైపోతుంది. ఇప్పుడు తెలంగాణకు పుండు పుట్టింది, దాన్ని ఆదిలోనే శస్త్రచికిత్స చేసి పూర్తి స్థాయిలో తొలగించుకుందాం. అది క్యాన్సర్ మహమ్మారిలా మారి మొత్తం తెలంగాణ తినదాకా మనం చూడొద్దు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఒకటే, ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక అద్భుతమైన విజన్ ఉన్న వ్యక్తి. నాగర్ కర్నూలుకు సంబంధించి అద్భుతంగా కూడా ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, తను పార్లమెంట్లో అడుగు పెడితే ఏ విధంగా అక్కడ అంటే దేశ ప్రధానిని కావచ్చు, అక్కడ ఉండే ఆ పార్లమెంట్లో కూడా ఇక్కడ సమస్యలను ఏ విధంగా లేవనెత్తవచ్చు, అన్ని విషయాలు కూడా వారి దగ్గర పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో తనకు నాగర్ కర్నూలు అభివృద్ధి మీద మూడు రాష్ట్రాల సరిహద్దులలో ఉన్న నాగర్ కర్నూలు ఎంత అద్భుతంగా అభివృద్ధి చేయొచ్చు అంటే అంత అద్భుతంగా అభివృద్ధి చేయొచ్చు. ఆయన దగ్గర ఆ విజన్ ఉన్నది. కేసీఆర్ అడుగుజాడలలో ఒక చైతన్యవంతమైన వ్యక్తి, ఒక ఐపీఎస్ ఆఫీసరు, చదువుకున్న వ్యక్తి, పది లక్షల గురుకులాలను ఏర్పాటు చేసి ఎంతో మంది డాక్టర్లు, లాయర్లు, అడ్వకేట్లు, పైలట్లు, ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కే వాళ్ళందరినీ కూడా ఆయన నిలబెట్టిండి ఈ రోజు అంటే గుర్తుపెట్టుకోర్రి. మిమ్మల్ని మీ అందరికీ చెప్తున్నా ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్కరే కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరినీ గెలిపించుకోర్రి. ఇక కేసీఆర్ ఎంట్రీ ఒక్కసారిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం ఏంటి అంటే ఈరోజు కేసీఆర్ చేపడుతున్న బస్సు యాత్ర అద్భుతమైన అద్భుతంగా ప్రజల నుంచి మస్తు, అంటే ఇక మన భాషలో చెప్పాలంటే జోర్దార్ జబర్దస్త్ అన్నట్టుగా మస్తు రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి. మామూలుగా కూడా కాదు, ప్రజలందరూ కూడా కేసీఆర్ అనే వ్యక్తిని మళ్ళీ ఎట్లా అంటే ఇంకా భయంకరంగా ఇప్పుడు కేసీఆర్ ఇక నా ఇంటోడు, ఇప్పుడు నేను కేసీఆర్ పోతా అన్న పోనీ అను కాపాడుకుంటా అనే పరిస్థితి వచ్చింది. సో బస్సు యాత్రనైతే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. సక్సెస్ కావడంతో ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక మంత్రి జూపల్లి, ఈయన తెలుసు కదా.